Preview.
ఏలూరు నగరంలోని బాలాజీ థియేటర్ వద్ద వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సందడి చేశారు. హీరోలు మమ్ముట్టి, జీవా నటించిన యాత్ర టూ చిత్రం గురువారం బాలాజీ థియేటర్లో విడుదలైంది. ఉదయం ఆరు గంటల ఆటను దెందులూరు ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి ఆధ్వర్యంలో దెందులూరు నియోజకవర్గ వైసీపీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, ఎనిమిది గంటల ఆటను వైసీపీ ఏలూరు పార్లమెంట్ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ ఆధ్వర్యంలో ఇడా chairman Boddani Srinivas, A P medical board director doctor Dirisala Varaprasad, deputy mayor Gudidesi Srinivas, A M C మాజీ చైర్మన్ మంచెం మైబాబుతో పాటు కార్పొరేటర్లు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు ప్రత్యేకంగా తిలకించారు. వైసీపీ జెండాలను రెపరెపలాడిస్తూ జై జగన్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. కేక్లు కట్ చేసి ప్రేక్షకులకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా వైసీపీ ప్రజాప్రతినిధులు మాట్లాడుతూ సినిమాలో కల్పితాలు లేకుండా జరిగింది జరిగినట్లుగా వాస్తవ సంఘటనలతో సినిమాను అద్భుతంగా చిత్రీకరించారన్నారు. సినిమా చూస్తుంటే ఎమోషనల్ అయ్యామని, హృదయాలకు హత్తుకుందని చెప్పారు. జగన్ను ఓడించేందుకు ప్రతిపక్షాలు చేసిన కుట్రలను చిత్రంలో స్పష్టంగా చూపించారని చెప్పారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందిన కుటుంబీకులు మళ్లీ జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసి రెండోసారి ముఖ్యమంత్రిగా చేయడం ఖాయమని, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఘన విజయం సాధిస్తామని స్పష్టం చేశారు.
జై జగన్, జై జగన్! వర్ధిల్లాలి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ, జై జగన్!
యాత్ర టూ సినిమాని ప్రత్యేకంగా మా దెందులూరు నియోజకవర్గ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులమందరము కలిసి కూడా ఈరోజు స్పెషల్ షో చూడటం జరిగింది. యాత్ర టూ చూస్తుంటే నిజంగా పెద్ద ఆయన రాజన్న మళ్ళీ మాకు గుర్తొచ్చారు. రాజన్న నిజంగా ఒక ఎమోషనల్ అయ్యాం అందరము కూడా. అదేవిధంగా ఎన్ని పోరాటాల మధ్య, ఎన్ని కేసుల మధ్య, ఎన్ని కష్టాల మధ్య వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నిలబడిందో చాలా చక్కగా చూపించడం జరిగింది. ఈరోజు ఆ జెండా మోసే ప్రతి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి ఎన్ని కష్టాలు వచ్చినా కూడా జగనన్నని ముఖ్యమంత్రిని చేసుకోవాలనేటువంటి ఎంత పట్టుదలతో అప్పుడు పనిచేసామో కూడా చాలా చక్కగా చూపించడం జరిగింది. ఈరోజు తెలియజేస్తూ ఉన్నాం, యాత్ర టూతో మొదలైంది, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి పీఠంలో కూర్చోబెట్టడానికి రెండోసారి సిద్ధంగా ఉన్నాము అని చెప్పి కూడా మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు ఒకటే చెప్తున్నాం ప్రతిపక్షాలందరికీ కూడా, ఈరోజు మొన్న ఇరవై మూడు సీట్లు మీకు వచ్చాయి. ఈరోజు మేము చెప్తూ ఉన్నాం one seventy five out of one seventy five కొట్టబోతూ ఉన్నాం, కొట్టి చూపిస్తాము. యాత్ర త్రీ సినిమాలో వన్ సెవెంటీ ఫైవ్ ఎలా కొట్టామో కూడా మళ్ళీ సినిమా చేసి చూపిస్తామని, అసలైన సినిమాని ఈ అరవై రోజుల్లో ప్రతిపక్షాలకు చూపించబోతున్నామని కూడా తెలియజేస్తున్నాం.
యాత్ర టూ సినిమా రిలీజ్ అయ్యింది. ఎయిట్ ఓ క్లాక్ షోకి ఇక్కడ ఏలూరు నియోజకవర్గ పార్లమెంట్ నియోజకవర్గం సంబంధించి నాయకులు, అలానే పొద్దున ఆరింటి షో దెందులూరు షో జరిగింది. చాలా అద్భుతమైన రెస్పాన్స్ ఉంది. చాలా ఎమోషనల్గా ఉంది సినిమా. అసలు డైరెక్టర్ గారు చాలా బాగా తీశారు. ఆ సినిమా చూస్తున్నంతసేపు కళ్ళలో నీళ్లు తిరుగుతూ ఉన్నాయి. అసలు కళ్ళ కట్టినట్టు చూపించారు. ఈ సినిమా బాగా సక్సెస్ అవ్వాలి, ఇంకా అందరూ చూడాలి. ఈ సినిమా వర్త్ వాచింగ్, ప్రతి ఒక్కళ్ళు చూడాలి ఈ సినిమా. దీని ఈ సినిమా పెద్ద సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రిలీజ్ సందర్భంగా Eluru parliamentary Y S R Congress party incharge అయినటువంటి కారుమూరి సునీల్ కుమార్ సునీల్ కుమార్ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి కేక్ కటింగ్ అన్ని చేశారు. సినిమా ఇప్పుడు వరకు చూసిన సినిమా చూస్తుంటే యథార్థ సంఘటనలు ఎక్కడా కూడా కల్పితాలు లేకుండా, ఎక్కడా కూడా వేరే పార్టీని విమర్శగా ఏదో కావా విమర్శిస్తూ విమర్శ కోసం కాకుండా జరిగింది జరిగినట్టు కళ్ళకే చూపిస్తూ ఆ సన్నివేశాలు చూస్తుంటే రాజశేఖర రెడ్డి గారు చనిపోతే ఆరు వందల మంది ఎలా చనిపోయారు అనే ఫీలింగ్ ఇప్పటికీ. ఎందుకంటే ఆ సన్నివేశాలు చూస్తున్నప్పుడు కళ్ళల్లో నీళ్ళు తిరుగుతున్న పాటు గుండెలు పిండేలా ఆ ఎమోషన్స్ చాలా బాగా తీశారు సినిమా డైరెక్టరు. ఏకకంఠంగా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తాయి, ఈ కుటిల రాజకీయాలకి తెరదించుతాయి. అది ఈ యాత్ర సినిమా ద్వారా అది ప్రజలకి తెలుస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఈ సినిమా చూడాలని చెప్పేసి కోరుకుంటూ ఆ దర్శకుడికి మరొకసారి అభినందన తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి విసిరినటువంటి మా ఎంపీ అభ్యర్థి గారికి, మా నాయకులు, సాహస నాయకులు అందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన జగన్మోహన్ రెడ్డి గారు అట్లా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క జీవిత చరిత్రని మరి యాత్ర టూగా మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ రోజున రిలీజ్ చేయడం జరిగింది. మరి ఇప్పటి వరకు కూడా ఇంటర్వెల్ వరకు కూడా చూసిన యొక్క సంఘటనలు మరి సినిమాలో మరి చాలా ఎమోషనల్, మరి ప్రతి ఒక్కరు కూడా చూసిన ప్రతి ప్రేక్షకుడు కూడా మరి కంటితడ పెట్టుకోవడం జరుగుతుంది. ఎందుకంటే అంత ఎమోషనల్గా జీవిత చరిత్ర రాజశేఖర రెడ్డి గారి యొక్క రాజకీయ జీవితం, అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ అరంగేట్రం ఏ విధంగా చేశారు, ఆయన ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారు, మరి అయినప్పటికీ వాటన్నింటిలో కూడా ఎదుర్కొని ఈ రోజున మరి ముఖ్యమంత్రి స్థానంలో ఐదు సంవత్సరాలు పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళ కోసం ఎంతగా కష్టపడుతున్నాడో కూడా మనందరూ రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా భారతదేశంలో ప్రతి ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఈ యాత్ర టూలో మరి ప్రతి ప్రజలందరూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఒక్కసారి చూస్తే మరి ప్రతిపక్ష నాయకులు కానీ, సోనియా గాంధీ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద, రాజశేఖర రెడ్డి గారి మీద ఎన్ని కుట్రలు పన్నారో అవన్నీ కూడా మళ్ళీ కళ్ళ కట్టినట్టు చూపించిన మన మన దర్శకులకి మా యొక్క వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున, ఆళ్ళనాని గారి తరఫున, పార్లమెంటు సభ్యులు సునీల్ గారి తరఫున, మా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క నాయకుల తరఫున మరి దర్శకులకి శుభాకాంక్షలు.
Preview.